హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి గో ఇప్పుడు ఆషాడం కదండి, అందరూ గోరింటాకులు పెట్టుకుంటారు కదా. పల్లెటూరులో అయినా కూడా గోరింటాకు చెట్లు అయితే ఎక్కడా ఉండలేదండి, తీసేస్తున్నారు. చూసారు కదా, నేను ఆన్లైన్లో తెప్పించానండి. గోరింటాకు పౌడర్ దొరుకుతుంది. అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందండి తెప్పించి. నేను అప్పటి నుంచి వీడియో అయితే చేయలేదు. చూసారు కదా ఎంత రెడ్గా పడిందో. ఇప్పుడు ఏమేం కావాలో అది ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తానండి, చూడండి. వన్ ఇయర్ అయిందండి ఇది. మనకు అవసరమైనప్పుడు తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎలా తెప్పించుకున్నామో అలాగే అసలు పాడవకుండా అయితే ఉంటుందండి. ఇలా చిన్న సంచిలో అయితే వస్తుందన్నమాట. పౌడర్ ఎక్కువే ఉంటుందండి. ఈ కవర్లోనే పౌడర్ అయితే ఉంటుందన్నమాట. ఎంత కావాలితే అంత తీసుకోవాలండి. మీకు మీ చేతులకి ఎంత అయితే పెట్టుకుంటారో అంత పౌడర్ అయితే తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులున్నా అసలు పాడవదనమాట. నాకైతే ఇంత సరిపోతుందండి, అందుకే నేను ఇంత తీసుకున్నాను. ఈ పౌడరు మిక్సింగ్ జార్ తీసుకుని మిక్సింగ్ జార్లో అయితే వేసుకోవాలండి. మిక్సింగ్ జార్లో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది అనమాట. మనం చేతులతో కలిపితే ఉండలు కట్టేస్తుంది, ఎందుకంటే బాగా మెత్తగా ఉంటుంది పౌడరు. ఇలా మిక్సింగ్ జార్ తీసుకుని అందులో వేసేసుకున్న తర్వాత నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలండి. మొత్తం పేస్ట్ అంతటికి నిమ్మకాయ రసం అవసరం లేదు. నేనైతే ఒక టూ నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నాను. ఎక్కువ వేసేయకూడదండి వాటర్, మనం చూసుకుని వేసుకోవాలి. నేను ఫస్ట్ పెద్ద మిక్సీ గిన్నె పెట్టేయడం వల్ల సరిగ్గా మిక్స్ అవ్వలేదండి. మళ్ళీ చిన్న మిక్సీ గిన్నెలోకి వేసేసి మిక్స్ పట్టాను అనమాట. చూసారు కదా, పేస్ట్ అయితే అలా వచ్చేసింది. ఇంకో పెట్టుకున్న తర్వాత మా బాబుకి పెట్టేసరికి నా చేయి చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో. ఇప్పుడు మళ్ళీ నేను పెట్టుకున్నది కూడా చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నాకైతే ఈ పౌడర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. నూట యాభై రూపాయలు పడింది అంతే. ఎన్నిసార్లు పెట్టుకున్నా కూడా ఇంకా చాలా పౌడర్ అయితే ఉంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching friends.